హాయ్ అందరికీ ఫ్రెండ్స్, నేను మీ నరేష్ మాట్లాడుతున్నా. ఇవాళ ఈ వీడియోలో మీతో నేను ఏం మాట్లాడతానంటే, ఒక చిన్న పిల్లని మనం స్కూల్కి పంపిస్తాం పల్లెటూరులలో. అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఏ ఆలోచనతో పంపిస్తారని అంటే, ఇప్పుడు పెద్ద పెరిగిన తర్వాత బాగా డబ్బులు సంపాదిస్తాడు, మమ్మల్ని మంచిగా చూపిస్తామని చూసుకుంటాడన్న ఆలోచనతో పంపిస్తారు. ఇప్పుడు పొద్దున్న లేచేవాడు ఏదైనా ఆఫీస్కి పోతుంటే, ఏదైనా కంపెనీకి పోతుంటే, ఏదైనా పని చేయడానికి పోతున్నానంటే వాడు దేనికోసం నెలంతా కష్టపడి డబ్బులు తీసుకొస్తాడని ఆ ఆలోచనతో పోతాం. కానీ యాక్చువల్గా అసలు ఈ డబ్బులు ఎవరి దగ్గర ఎక్కువ ఉన్నాయి మన స్టేట్లో? ఇప్పుడు మన తెలంగాణలో చూసుకుంటే మన తెలంగాణ గురించి మాట్లాడతాను. అసలు ఈ బాగా డబ్బులు ఎవరి దగ్గరకు పోయి ఆగుతాయి, ఎవరి దగ్గర బాగా డబ్బులు ఉంటాయి, ఎట్లా బాగా డబ్బులు సంపాదిస్తారు, అండ్ తెలంగాణ ఆంధ్రలో ఏ ఏ కమ్యూనిటీ దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, ఎందుకు ఉన్నాయి, దాని గురించి నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియో అందరికి అర్థం కాకపోవచ్చు. నేను చెప్పింది నమ్మమని నేను చెప్పా, కానీ నేను చెప్పిన దాని గురించి ఆలోచిస్తే, నేను చెప్పిన దాని గురించి తెలుసుకుంటే మీకు ఏది నిజమైనది మీకు అర్థమవుతుంది. అయితే తెలంగాణ మొత్తంలో two thousand twenty three twenty four జాబితాలు అంటే ఒక రిపోర్ట్ ప్రకారం ఏంటంటే వంద బిలీనియర్స్ అంటే వన్ కోట్ల అంటే కోట్ల సంపాదన ఉన్న వ్యక్తులలో వంద మందిని తీసుకుంటే అందులో తొంభై నుంచి తొంభై ఐదు పర్సెంట్ శాతం మొత్తం రెడ్డిలు మాత్రమే ఉన్నారు. మిగతా ఫైవ్ పర్సెంట్ల కొంతమంది రావుస్ ఉన్నారు, ఇంకా కొంతమంది ఒక్కళ్ళు ఇద్దరు యాదవ్స్ ఉన్నారు. అంటే వందల తొంభై ఐదు పర్సెంట్ వెల్త్ అంటే ఇంత డబ్బు అంతా ఇళ్ళ దగ్గర నుండి పోవడానికి కారణం ఏంటిది? ఎందుకు ఇళ్ళ దగ్గర నా డబ్బులు ఉంటాయి? నార్మల్ జనాల దగ్గర మనం ఏంటంటే మన మన జీవితాలు మన లైఫ్లో ఎక్కడ ఉందంటే రెండు రూపాయల రేషన్ బియ్యం గురించి కొట్టుకుంటూ ఉంటాం మనం. ఈ ఈ స్థాయి ఇంత నీచమైన స్థాయిలో మనం ఉండడానికి కారణం ఏంటిది? ఈ పెద్ద పెద్ద వాళ్ళందరూ పెద్ద పెద్ద పొజిషన్లలో ఉండనీకి, వాళ్ళ దగ్గర బాగా డబ్బులు ఉండనీకి కారణం ఏంటిది అనేది ఈ విషయంలో నేను మీకు డీటెయిల్గా మాట్లాడతాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిదని అంటే రెండు రకాల కేటగిరీలు ఉంటాయి. రెండు రకాల కేటగిరీల జనాలు ఉంటారు. ఏంటంటే ఒకటి అరిస్టోక్రాట్స్, అంటే వీళ్ళు పాలించనీకి మాత్రమే పుడతారు. అంటే వీళ్ళకి జనాలను ఎట్లా పాలించాలి, ఎట్లా గొర్రెలను చేయాలి, ఎట్లా వీళ్ళని వీళ్ళ బ్రెయిన్లను ఎట్లా కబ్జా చేసి వాళ్ళ హ్యాండ్ ఓవర్లు ఉంచుకొని వాళ్ళు చెప్పినట్టు అనుగుణంగా వీళ్ళని ఎట్లా మలుచుకొని పని చేయించుకోవాలని వీళ్ళకి బాగా తెలుసు. రెండోది ఏంటంటే కామన్ పీపుల్ అన్నట్టు. కామన్ పీపుల్ అంటే ఎవరంటే నువ్వు నేను, పల్లెటూర్లలో మన ఊర్లలో ఏదైతే జనాలు ఉంటారో వీళ్ళంతా కామన్ జనాలు అన్నట్టు. ఏంటంటే రెండు రూపాయల బియ్యం గురించి ఫ్రీ పీస్ అంటే పుణ్యానికి వచ్చే దాని గురించి ఫ్రీగా గవర్నమెంట్ నుంచి అలా వస్తుందని ఎవరైతే అనుకుంటారో, దాని గురించి ఎవరైతే ఆశపడి జీవితాన్ని సాగిస్తారో వీళ్ళు కామన్ పీపుల్ అన్నట్టు. అయితే ఈ మరి పవర్లు ఉన్న వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ మనకు తేడా ఏంటిది, వీళ్ళు ఆ ప్లేస్లు ఉండడానికి కారణం ఏంటిది, మనం ఉండకపోవడానికి కారణం ఏంటిది, ఇవి వీటి గురించి ఎవరు ఎక్కువ మాట్లాడరు, కానీ మాట్లాడుకుందాం. ఎందుకోసం అంటే నువ్వు పవర్ని హోల్డ్ చేయాలనంటే, పవర్ని చేతిలోకి రావా రావాలంటే ఫస్ట్ నువ్వు ఆర్థికంగా బలంగా ఉండాలి. ఆర్థికంగా బలంగా ఉండాలంటే నీ దగ్గర అసెట్స్ ఉండాలి. అసెట్స్ అంటే ఆస్తులు బాగుండాలి అన్నట్టు, స్థిరాస్తులు బాగుండాలి. స్థిరాస్తులు ఎవరి దగ్గర బాగుంటాయంటే ఈ రెడ్డిలు రావుల దగ్గరనే ఎక్కువ స్థిరాస్తులు ఉంటాయి. అయితే మనం మనకేందంటే వీళ్ళకి బాగా తెలుసు జనాలకి ఏమి ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, ఎంతగానం ఇవ్వాలి, వీళ్ళతో ఎట్లా ఆడుకోవాలి, వీళ్ళని గుప్పెట్లా పెట్టుకొని వీళ్ళతోటి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఓట్లు వేయించుకొని ఎట్లా గెలవాలి, మళ్ళా పవర్లుండి మళ్ళా పవర్లుండి మళ్ళీ అసెట్స్ని మళ్ళీ ఆస్తుల్ని ఎట్లా పెంచుకోవాలని వీళ్ళకి బాగా తెలుసు. అయితే ఈ రెడ్డిలు రావులు పెద్ద పెద్ద క్యాస్ట్లలో ఉన్నోళ్ళే ఎందుకు ఆ పెద్ద పొజిషన్లలో ఉన్నారు, ఎందుకు వాళ్ళ దగ్గరనే బాగా డబ్బులు ఉన్నాయంటే వాళ్ళని మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే వీళ్ళు ఏం పని చేస్తారని అబ్జర్వ్ చేస్తే వాళ్ళు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఏదో బిజినెస్లలో ఏదో వ్యాపారాలలో లింక్ అయి ఉంటారు. వ్యాపారాలలో వ్యాపారాలు అంటే ఏంటిదంటే మీరు తెలుసుకుంటే నార్మల్ ఊర్లో వాళ్ళకి ఏంటంటే బిజినెస్ అంటే ఏంటిదని చాలా మందికి తెలియదు. కానీ పెద్ద పెద్ద వాళ్ళందరికీ ఇండైరెక్ట్గా ఏదో ఒక వ్యాపారాలు అంటే జనాలకు ఉపయోగపడే వస్తువులు తయారు చేసే కంపెనీలలో చాలా అంటే చాలా వాటాలు ఉంటాయి, సొంత కంపెనీలు కూడా ఉంటాయి. ఇది అసెట్స్ అంటే ఆస్తులు తీసుకొచ్చి పెట్టేటి, వాళ్ళకి ఏదైతే డబ్బులు తీసుకొచ్చి పెడతాయో దాన్ని అసెట్ అని అంటారు. ఆ అసెట్ మోడల్లో వాళ్ళు పనిచేసి వాళ్ళ దగ్గర బాగా స్థిరాస్తులు ఉండడం వల్ల ఆ డబ్బులతోటి ఏ పనైనా సిస్టంలా ఈజీగా చేయగలుగుతారు. ఆ డబ్బులను ఖర్చు పెట్టే మన దగ్గర మనకి ఏమి ఇస్తే జనాలకు చిల్లర పడేసి నీకు రెండు రూపాయల బియ్యం కావచ్చు, ఏదన్నా ఫ్రీ బయస్ ఫ్రీగా ఏదన్నా ఇచ్చి నీ దగ్గరికి వెళ్ళి నీ అమూల్యమైన ఓటుని తీసుకొని వాళ్ళు పెద్ద పొజిషన్లో ఎట్లుండాలో వాళ్ళకి బాగా తెలుసు. అయితే ఇప్పుడు నువ్వేం చేయాలి, నువ్వు ఈ కింది ప్లేస్ నుంచి వాళ్ళు పైకి పోవాలంటే నీకు సిస్టమ్ అర్థం కావాలన్నాడు. సిస్టమ్ అర్థం కావాలంటే అసలు ఎట్లా నడుస్తుంది, వ్యవస్థ ఎట్లా నడుస్తుందని నీకు అర్థమైతే మాత్రం నువ్వు పైన కూర్చోగలుగుతావు. వ్యవస్థ అర్థం చేసుకొని నువ్వు ఎకనామికల్గా అంటే నువ్వు ఎకనామికల్గా అంటే నీ దగ్గర డబ్బులు బాగుంటే అప్పుడు మాత్రమే నువ్వు పవర్లోకి రాగలుగుతావు, లేకపోతే నువ్వు పవర్లోకి రానికి కష్టంగానే ఉంటుంది. ఇది యాక్చువల్గా ఇట్లనే నడుస్తుంది సొసైటీలో. కానీ ఏంటంటే అయితే ఈ రెడ్డిస్ రావుస్ అంటే ఏలనానికి అరిస్టోక్రాట్స్ అంటే ఎవరైతే పాలించనీకి ఆలోచిస్తారో ఇప్పుడు వీళ్ళ ఆలోచనలు ఎట్లుంటాయంటే జనాలని ఎట్లా వీళ్ళ గుప్పెట్లలో ఉంచుకోవాలి, జనాలని ఎట్లా మభ్య పెట్టాలి, జనాల దిమాక్లను ఎట్లా కబ్జా చేయాలన్నట్టు మాత్రం ఆలోచిస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది జనాలు ఈ రెడ్డిలు కావచ్చు రావులు కావచ్చు ఎవరైతే ఎక్కువ డబ్బులతో ఉండడానికి కారణం ఏంటిదని అంటే మీరు అలాగ ఇచ్చిన పవర్, మీరు అలాగ ఇచ్చిన పవర్ ఏంటంటే మీరు అలాగ వేసిన ఓటే వాళ్ళని ఆ ప్లేస్ ఉండేటట్టు చేస్తుంది చాలా మంది. ఎందుకోసం అని అంటే ఇప్పుడు నువ్వు పవర్ ఇచ్చినావు, నువ్వు ఓటు ఇచ్చి ఆయన పోయి పవర్లో కూర్చున్న తర్వాత ఏమైందనంటే ఏ సిస్టంలోనైనా సరే ప్రాజెక్టులు కావాలి, వర్క్ కావాలి, పని కావాలంటే అక్కడ ఎవరు ఉంటారు అంటే ఫర్ ఫర్ సపోజ్ నేను ఒక ఫార్మసీ కంపెనీ ఓపెన్ చేయాలి, దానికి కావాల్సిన లైసెన్సెస్ అన్నీ అక్కడ నా రెడ్డి పర్సన్ ఉంటే నాకు అన్ని తక్కువలో స్పీడ్గా చేసి పెడతాను అన్నట్టు. స్పీడ్గా చేసి పెట్టడం వల్ల నా దగ్గర లైసెన్స్లు ఉన్నాయి, దానికి కావాల్సిన డాక్యుమెంటేషన్ అంత ఉంది, ఇవన్నీ ఉండడం వల్ల నాకు ఏమైందనంటే ఈజీగా నేను బిజినెస్ పెట్టుకోగలుగుతా, నా డబ్బులు సంపాదించుకోగలుగుతా, జనాల లోపలికి నా ప్రొడక్ట్ పోతుంది, నా సర్వీస్ పోతుంది, నాకు డబ్బులు వస్తాయి. నీ దగ్గర ఏముంది? నీ దగ్గర ఏముంది? నార్మల్ కామన్ జనాల దగ్గర నీ దగ్గర పవర్ ఏముంది? నీ దగ్గర పవరే లేదు. నువ్వు ఈ పవర్ డైనమిక్స్ని అర్థం చేసుకో. మీ దగ్గరికి వెళ్ళి తీసుకున్న డబ్బులకి వెళ్ళి మీకు ఫ్రీ పథకాలు ఇచ్చేసి ఆ దాంతో వచ్చిన పవర్ తోటి వాళ్ళు పెద్ద పెద్ద బిజినెస్లు, కంపెనీలు ఎస్టాబ్లిష్ చేసుకొని వాళ్ళకు వాళ్ళ అనుచరులు ఏదైతే ఓటు రూపంలో మీ పవర్ వాళ్ళకి ఇచ్చేస్తారో దాని అర్థం ఏంటనంటే మీరు వాళ్ళకి మీ ఇంటి తాళం ఇచ్చేస్తారు అని అర్థం అన్నాడు. మీ ఇంటి తాళం అంటే ఏంటంటే, ఫర్ సపోజ్ నేను ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. ఒక అపార్ట్మెంట్లో ఉంది, ఒక అపార్ట్మెంట్లో వంద మంది జనాలు ఉన్నారు. వాళ్ళందరూ ఏం చేశారంటే, ఒక ఇంట్లో నల్ల ఖరాబ్ అవుతుంది, ఒకసారి లిఫ్ట్ ఖరాబ్ అవుతుంది, ఒకసారి పార్కింగ్లో ప్రాబ్లం అవుతుంది, ఇలా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి మనం పొద్దుగా లేచుడు కూడా పనులకి వెళ్ళిపోతాం, జాబ్కి వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అని చెప్పేసి వాళ్ళు ఏం చేసిరానంటే ఒక కమ్యూనిటీని పెట్టుకున్నారండి. ఒక కమ్యూనిటీని తయారు చేసి ఆ కమ్యూనిటీలో కొంతమంది మెంబర్స్ని పెట్టారు, చదువుకున్న వాళ్ళని, కొంచెం తెలివైన వాళ్ళని పెట్టి, అరే మాకు లిఫ్ట్ ప్రాబ్లం వచ్చింది అనుకో, లిఫ్ట్ ప్రాబ్లం క్లియర్ చేయరు, ఏమైనా మెయింటెనెన్స్ ప్రాబ్లం వచ్చింది అనుకో, మెయింటెనెన్స్ ప్రాబ్లం క్లియర్ చేయరు, ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తే క్లియర్ చేయరు అని చెప్పేసి ఏం చేసిరు అని అంటే ఒక కమ్యూనిటీని పెట్టుకున్నారు. అంటే ఒక కొంతమంది మెంబర్స్ని పెట్టుకున్నారు. ఈ మెంబర్స్ ఏం చేయాలంటే కమ్యూనిటీలో అంటే ఇక్కడ చుట్టుపక్కల జనాలలో ఎక్కడ ఏం ప్రాబ్లం వచ్చినా అని వీళ్ళు దాన్ని క్లియర్ చేయాలి. అయితే ఇప్పుడు నేనేం చేస్తాను, నేను అలా పవర్ ఇచ్చిన, పవర్ ఇచ్చిన వాళ్ళు కమ్యూనిటీ మెంబర్గా చేసిన వాళ్ళు నేనే చేసిన, అంటే అపార్ట్మెంట్లు ఉన్న వాళ్ళు చేసిరు అని అర్థం. ఈ అపార్ట్మెంట్లు ఉన్న వాళ్ళు నన్ను కమ్యూనిటీ మెంబర్లుగా చేసి మాకు ఏదైనా పని జరిగితే, మా అపార్ట్మెంట్లో ఇబ్బంది జరిగితే, మాకు ఏమైనా ఇబ్బంది అయితే ఆ పనిని కంప్లీట్ చేయమని మనం పెట్టుకున్నాం అంతే. సేమ్ అట్లానే నువ్వు ఎవరికైతే ఓటేసినావో, నువ్వు ఊర్లో ఎవరికైతే ఓటేసి గెలిపించినా, ఎవరినైతే గెలిపిస్తావో వాళ్ళని మాకు అన్ని అంటే చిన్న చిన్న ఇప్పుడు ఇంటికాడ పిల్లలకు వంట మనమే చేసుకుంటాం, స్కూల్కి మనమే పంపించుకుంటాం. కానీ పిల్లల గురించి స్కూల్ నువ్వు కట్టలేవు కదా, రోడ్డుకు నువ్వు కట్టలేవు కదా, పెద్ద పెద్ద ప్రాజెక్టులు నువ్వు చేయలేవు కదా, ఎలక్ట్రిసిటీ నువ్వు కంట్రోల్ చేయలేవు కదా, అసలు పెద్ద పెద్ద పనులన్నీ మాకు చేసి పెట్టుర్రు అని చెప్పేసి నువ్వు వాళ్ళకు ఓటేసాడని నిల్చున్న పెట్టినావు. కానీ నువ్వు ఇక్కడ ఏమైంది అంటే ఇంటర్నల్గా ఏమైంది అంటే సైకలాజికల్గా జనాలు భయపడతారు అన్నట్టు. దేని గురించి భయపడతారు? ఇలా క్వశ్చన్ చేయనీకి, ఇలా అడగనీకి, అయ్యో సార్ పెద్ద పవర్లు ఉన్నాడు దేహి అన్నట్టు, అంటే ఏదో అడక్క తిన్నట్టు, మనం ఏదో వాళ్ళకు నీచంగా లొంగున్నట్టు, వాళ్ళని ఏదో మనం ఎప్పుడంటే దేహి దేహి అని అడుక్కున్నట్టు ఇదే పరిస్థితులల్లో నువ్వు ఉంటావు. కానీ నీకు యాక్చువల్గా నీకు అర్థం కాని విషయం ఏంటంటే ఆయనకు పవర్ ఇచ్చిందే నువ్వు, ఆ తాళం ఇచ్చిందే నువ్వు. ఎప్పుడైతే నీకు ఈ చిన్న లాజిక్ అర్థమైపోతుందో, తాళం ఇచ్చింది నువ్వు కాబట్టి నువ్వు ఏమైనా అడగొచ్చు. ఇట్లా ఏమైందంటే నీకు తెలియకుండా నువ్వు పవర్ నల్లకి ఇచ్చేసినావు, ఆ పవర్ నల్లు యూజ్ చేసుకొని ఏం చేస్తారని అంటే సిస్టమ్స్ అన్ని క్రియేట్ చేసుకొని ఆ సిస్టంలోకి వెళ్ళి డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. ఇదే ఫార్ములా. వాళ్ళు బిలియన్స్ కోట్లలో సంపాదించిన, లక్షలలో ఎవరు డబ్బులు సంపాదించినా ఇట్లానే సిస్టమ్ వాళ్ళ చేతులకు తెచ్చుకుంటారు, ఆ సిస్టమ్ని వాళ్ళ చేతులలో నడిపించుకుంటారు. అర్థమవుతుందా? ఇది ఇప్పుడు మీరు ఎవరినైనా చూసుకోరు, ఏ రాజకీయ వాళ్ళకి మంచి మంచి కాలేజీలు ఉంటాయి, హాస్పిటళ్ళు ఉంటాయి, బిజినెస్లు ఉంటాయి అన్నట్టు, వ్యవస్థలు ఉంటాయి, వ్యవస్థలను కంట్రోల్ చేస్తారు. అట్లా కోటీశ్వరులు అవుతారు అన్నట్టు. అంతే తప్ప రోడ్డు రోజు పని చేసుకొని కూలీ పని చేసినోడు ఇప్పటిదాకా పెద్దోడు అయినట్టు ఎక్కడ చరిత్రలో కూడా ఎందుకు లేదంటే కాడు, అది సిస్టమే కాదు. ఈ ఫార్ములాలు ఎప్పుడైతే మీకు అర్థమైతాయో, ఎప్పుడైతే మీ మీ తలల్లో పోతాయో అప్పుడు మాత్రమే మీరు లైఫ్లో, నేను ఫస్ట్ చెప్పిన వీడియో స్టార్టింగ్లో డబ్బులు నేను పొద్దున్న లేచి దేని గురించి పోతారు, ఎవరైనా సరే పని చేసి ఇంట్లోకి వెళ్ళి బయట అడగ డబ్బుల కోసం. ఆ డబ్బులు సంపాదించిన వాళ్ళందరూ వ్యవస్థలను కంట్రోల్ చేస్తారు. ఆ వ్యవస్థలను కంట్రోల్ చేయాలంటే నీ దగ్గర పవర్ కావాలి. ఈ పవర్, ఈ పైసలు, ఈ రెండు ఎట్లా అంటే అన్నదమ్ములు లెక్క, ఇది ఉంటే ఇది ఉంటుంది, ఇది ఉంటే ఇది ఉంటుంది. అవి రెండు వాళ్ళ దగ్గర ఉన్నాయి, నీ దగ్గర ఏమున్నది? నీ దగ్గర ఏం లేదు. నువ్వు రెండు రూపాయల బియ్యం కోసం నాలుగు గంటల లైన్ కట్టి చచ్చిపోయేదాకా ఐదు కిలోల బియ్యం గురించి పనిచేసే వీటి గురించి ఆశపడి బతుకుతున్నావు. నువ్వు ఎక్కడున్నావు?
నువ్వు ఆలోచించుకో ఒకసారి. ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తారో స్టూడెంట్స్ని అందరికీ ఏం చెప్తానంటే, మీరు జీవితంలో ఒక టార్గెట్ పెట్టుకోరు. ఏంది ఏంటంటే చచ్చిపోయే లోపల నీకు రేషన్ కార్డు ఉండొద్దు. రేషన్ కార్డు ఎవరికి అవసరం? రేషన్ కార్డు ఎవరికి అవసరం? రేషన్ కార్డు ఎవరికి అవసరం అని అంటే ఈ రేషన్ కార్డులు ఇవన్నీ ఎవరి కోసం అంటే ఓ రెండు కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు, ముసలోడు అయిండు, పని చేయ సాత కాదు, ఏం లేదు, ఎంగేజ్లు ఏం చేయలేడు, ఏం సంపాదించలేడు, వాళ్ళకి అవసరం. దరిద్రం ఏంటంటే ఎంగేజ్ ఉన్న వాళ్ళు కూడా అసలు బయట ఏం జరుగుతుంది, సిస్టమ్ ఎట్లా నడుస్తుంది అని చెప్పేసి అర్థం చేసుకోలేక వాళ్ళు కూడా వీటి మీదే డిపెండ్ అవుతారు. వీటి మీద డిపెండ్ అయిపోతే నువ్వు ఒకసారి అర్థం చేసుకో, బయట ఎక్స్పెన్సెస్ ఎట్లా నడుస్తున్నాయి, వ్యవస్థలు ఎట్లా నడుస్తున్నాయి, దాంతో నీ ఇన్కమ్ని పోల్చుకుంటే ఏమవుతుంది అని చెప్పేసి దీన్ని అర్థం చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఇది ఒక పెద్ద ట్రాప్. ఇది ఏంటంటే ర్యాట్ రేస్ అంటారు అన్నట్టు. ఈ ఈ ర్యాట్ రేస్ అంటే నువ్వు ఎలుక లెక్క పరిగెట్టి అలా చుట్టూ అలానే ఆ కేజీలనే తిరుగుతూ ఉంటే ఇళ్ళకెళ్ళి బయటకు రావాలి. ఇళ్ళకెళ్ళి బయటకు రావాలని అంటే నీకు సిస్టమ్ అర్థం కావాలి. సిస్టమ్ ఏంటంటే పొలిటికల్ సిస్టమ్ ఎట్లుందో నీకు అర్థం కావాలి, బిజినెస్ సిస్టమ్స్ ఎట్లా పనిచేస్తాయో నీకు అర్థం కావాలి, బ్యాంకింగ్ సిస్టమ్ ఎట్లా పనిచేస్తాయో నీకు అర్థం కావాలి, అసలు పెద్ద పెద్ద వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారో నీకు అర్థం కావాలి, ఆ పెద్ద పెద్ద వాళ్ళు ఆ స్థాయికి ఎట్లా పోయారో నువ్వు అర్థం చేసుకోవాలి, ఆ పెద్ద పెద్ద వాళ్ళు ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు జనాలను, బ్రెయిన్ మనుషుల నార్మల్ జనాలు ఊర్లలో ఉన్న జనాల బ్రెయిన్లను ఎట్లా తొలిచేస్తారో నువ్వు అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకుంటే మాత్రమే ఈ గేమ్లో, ఈ పవర్ గేమ్, మనీ గేమ్లా నువ్వు పైన పోయి కూర్చుంటావు. ఇది అర్థం చేసుకోక ఎంతసేపటికి ఇక వాళ్ళ తింపే లూప్ హోళ్ళను అదే బియ్యం దగ్గర, అదే ఇంకే ఫ్రీ బయాస్ ఏదో పథకాల దగ్గర తిరుగుకుంటూ కూర్చుని నువ్వు అక్కడనే ఉంటావు. నువ్వు ఎప్పటికి పైకోలేవు. ఏదైనా పెద్ద ప్రాబ్లం వచ్చినాడు ఆయనతో చచ్చిపోతావు అంతే. హాస్పిటల్ బిల్ కట్టుకోలేక ఓ రోజు కథ సమాప్తం అయిపోతుంది. నువ్వు చచ్చిపోయినాడు నీ ఇంటి పక్క ఇద్దరు ముగ్గురు తప్ప నీ పేరు ఏమని తెలియదు. అండ్ ఈ వీడియోని ఎవరైతే లైఫ్లో ఏమన్నా పెద్దగా చేయాలన్న వాళ్ళకి మాత్రం ఉపయోగపడుతుంది, అందరికి ఉపయోగపడదు, అందరికి అర్థం కూడా కాదు. ఎవరికైతే అర్థమవుతుందో షేర్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు. Thank you అందరికి. బాయ్.